మన జాతక చక్రంలో ముఖ్యంగా దుస్థానాధిపతులైన అష్టమాధిపతి వ్యయాధిపతుల గురించి తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ పాయింట్. కొంతమంది అడిగారండి ఇది నన్ను, అయ్యా ఇది ఒకసారి మీరు చెప్పండి వీడియో రూపంలో అని చెప్పి. అంటే జాతక విశ్లేషణ జరుగుతున్నప్పుడు వాళ్ళకి డౌట్లు వచ్చి అది క్లారిఫై చేశాను. ఇది వీడియో రూపంలో కూడా చెప్పండి, మీకు ఉపయోగపడుతుంది కదా అన్నారు. వెరీ గుడ్, చాలా మంచిదే కదా, నాకు ఒక కంటెంట్ వస్తుంది వచ్చింది. అలాగే ఏంటంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో ముఖ్యంగా దుస్థానాధిపతులైన అష్టమాధిపతి వ్యయాధిపతుల గురించి తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ పాయింట్. కొంతమంది అడిగారండి ఇది నన్ను, అయ్యా ఇది ఒకసారి మీరు చెప్పండి వీడియో రూపంలో అని చెప్పి. అంటే జాతక విశ్లేషణ జరుగుతున్నప్పుడు వాళ్ళకి డౌట్లు వచ్చి అది క్లారిఫై చేశాను. ఇది వీడియో రూపంలో కూడా చెప్పండి, మీకు ఉపయోగపడుతుంది కదా అన్నారు. వెరీ గుడ్, చాలా మంచిదే కదా, నాకు ఒక కంటెంట్ వస్తుంది వచ్చింది. అలాగే ఏంటంటే అష్టమాధిపతి వ్యయాధిపతులు. అష్టమ వ్యయస్థానాలకి శని కారకత్వాన్ని వహిస్తారు కదా. శని ఏమో నైసర్గిక పాపగ్రహం. అది ఎందుకు చెప్పానో తర్వాత వీడియోలోకి వెళ్ళాక మీకు అర్థమవుతుంది, అది పక్కన పెట్టండి. అష్టమ వ్యయస్థానాలకి శని కారకుడు, ఓకే, పక్కన పెట్టండి. అష్టమాధిపతి వ్యయాధిపతి దుస్థానాధిపతులు. అష్టమాధిపతి ఎక్కడ ఉచ్చపడతారు, వ్యయాధిపతి ఎక్కడ ఉచ్చపడతారు? యాక్చువల్గా అష్టమాధిపతి వ్యయాధిపతులు ఉచ్చపట్టకూడదు, వాళ్ళు ఉచ్చపట్టకూడదు. ఆ నెగిటివిటీ పెరిగిపోతుంది ఆ జాతకులకి. నేను ఇది లాస్ట్ టైం కూడా ఒకసారి చెప్పాను నేను. ఇంకా అష్టమాధిపతి వ్యయాధిపతులు నీచం పట్టడం చాలా మంచిది. దుస్థానాధిపతులు ఉచ్చపడితే ఎలా ఉంటుందండి? ఉచ్చ ఫలితాలు ఇచ్చేస్తారు వాళ్ళు. మీకు అర్థమైందా? ఆ ఉచ్చ ఫలితాలు ఇస్తే ఇంకా ఇబ్బంది కదా. అది ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క అష్టమాధిపతి మీ యొక్క వ్యయాధిపతి ఇద్దరిని తీసుకోండి. ఎక్కడైతే ఉచ్చపడుతున్నారో చూడండి. మీ అష్టమాధిపతి ఎవరు ఫస్ట్ రాసుకోవాలి పక్కన, మీ వ్యయాధిపతి ఎవరు పక్కన రాసుకోవాలి. వీళ్ళు ఎక్కడ ఉచ్చపడతారు అక్కడ రాసుకోవాలి. ఆ ఉచ్చపట్టిన రాశిలో నైసర్గిక పాపగ్రహమైన శని కదా కారకత్వాన్ని వహిస్తుంటా. ఇప్పుడు అక్కడ నైసర్గిక పాపగ్రహాలు ఉండాలి.
అది శనికి విరుద్ధ గ్రహాలైన గురువర్గ గ్రహాల పాపగ్రహాలు ఉన్నా పర్వాలేదు. అంటే గురుగ్రహాల్లో నైసర్గిక పాపగ్రహాలు ఏముంటాయి? రవి, కుజ, ముఖ్యంగా ఈ రెండు చెప్పుకుంటాం మనం, అంతే కదా. తర్వాత మళ్ళీ వీళ్ళని కూడా తీసుకోవచ్చు. రవి అంటే గురు వర్గ్రహాల్లో కేతువును కూడా తీసుకోవచ్చు. శని వర్గ్రహాల్లో శని, రాహువు. మొత్తం మనకి ఎన్ని వచ్చాయండి గ్రహాలు? ఐదు గ్రహాలు వస్తాయి చూడండి. రవి, శని, కుజ, రాహువు, కేతువు, ఈ ఐదు. శని వర్గ గ్రహాలే ఉండాల్సిన అవసరం లేదు. శని వర్గ గ్రహాల యొక్క ఆపోజిట్ వర్గ గ్రహాలు గురు వర్గ గ్రహాల్లో ఉన్న నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడాను ఆ మహర్దశ వచ్చినట్లయితే మీకు ఉచ్చ ఫలితాలు ఉంటాయి. క్లియర్గా అర్థమైందా మీకు? మీ యొక్క అష్టమాధిపతి అష్టమాధిపతి మనకి eighth lord ఏం సూచిస్తాడు ఆయన మనకి? మన రీసెర్చ్, సీక్రెట్ సీక్రెట్స్, మన ఆయుష్, ఆకస్మిక ధనలాభం, ఆకస్మికంగా వచ్చే నిధులు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అవన్నీ పాజిటివ్గా ఉంటాయి. అప్పుడు అష్టమాధిపతి ఉచ్చిపట్టాడు అనుకోండి, అవన్నీ నెగిటివ్గా ఉంటాయి. అష్టమాధిపతి ఎప్పుడు కూడా ఉచ్చి పట్టకూడదండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. వ్యయాధిపతి కూడా అంతే, ఉచ్చి పట్టకూడదు. వాళ్ళు ఉచ్చపడితే నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. చాలా కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఉచ్చి పడితే మంచిదే కదండి, తప్పేముంటుంది అని. కానీ నేను చాలా జాతక చక్రాలు విశ్లేషణ చేసినప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ చాలా వచ్చాయి. కొంతమందికి ఏమైనా నవాంశ చక్రంలో, అందుకే చెప్తున్నా ఒక కంటెంట్ బట్టి మొత్తం చెప్పాను. మిగతా గ్రహాల అనుకూలతలు ఉండి ఏమైనా ఏదే బాగుండొచ్చు తప్పితే అష్టమాధిపతి వ్యయాధిపతులు ఎప్పుడూ ఉచ్చ పట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి మీరు. కానీ ఆ ఉచ్చపట్టే రాసుల్లో మాత్రము నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది. శని, రాహు, శని వర్గ గ్రహాలు. ఎందుకంటే ఈ శని, రాహువు లేదా రవి, కుజ, కేతులు ఎందుకు ఉండొచ్చు అంటే ఆ స్థానాలకి eighth lord, eighth house and twelfth హౌస్కి కారకత్వాన్ని వహించేది నైసర్గిక పాపగ్రహమైన శని భగవానుడు కదా. క్లారిటీ వచ్చిందా ఇప్పుడు? నైసర్గిక పాపగ్రహమైన శని భగవానుడు ఎప్పుడైతే మనకి ఆ కారక స్థానాలను తీసుకుంటున్నామో, ఆ కారకాధిపతులు ఎప్పుడైతే ఉచ్చపడతారో ఆ ఉచ్చపట్టే రాశుల్లో ఈ నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ మహర్దశలు వచ్చినప్పుడు ఆ దశలు అవి ఉచ్చ ఫలితాలను ఇస్తాయి.
ఇది రాసుకోవచ్చు, మీరు రాసి పెట్టేసుకోండి, చెక్ చేసుకోండి ఆ దశలు వచ్చాయా లేదా. మీ జాతక చక్రాల్లో లేవు, ఎవరి జాతక చక్రాల్లో ఉన్నాయా లేదా చూసుకోండి. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అయిపోయి అవతల వాళ్ళు కన్ఫ్యూజ్ చేసేయకండి. ఇక్కడ అది చాలా పెద్ద బాధ ఏంటంటే అండి, సోషల్ మీడియా పెరిగిన తర్వాత ప్రతి ఒక్కరు జాతక జాతకాలు నేర్చుకోవాలని కుతూహలం, జాతకాలు నేర్చుకోవాలని కుతూహలంలో కన్ఫ్యూజ్ అయిపోవడము, అవతల వాళ్ళు కన్ఫ్యూజన్ చేసేయడము, ఒక బుక్ పెట్టుకోవడం. ఇప్పుడు నోట్ చేసుకోండి అంటాను కదా, వాళ్ళు నోట్ చేసుకుంటారు, ఇంకా ఎక్కడైనా చూస్తారు, ఒక ఛానలే ఫాలో అవ్వరు కదా, ఇంకా చూస్తారు, అక్కడ నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకుని అన్నీ నోట్ చేసుకుని కలగలుపు అనమాట, మిక్సింగ్. ఏమైపోతుంది, మనం ఏమైనా ఫుడ్ అన్నీ కలిపేసి తినేసామనుకోండి, ఏమవుతుంది, టేస్ట్ బాగుండొచ్చు బాగుండకపోవచ్చు, లోపలికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు క్లారిటీ ఉండాలి, నేర్చేసుకోవాలి. ఈయన ఏదో చెప్పేశారు, ఈ పాయింట్ ఇలా కదా, ఇలా కాదు కదా, ఏదేదో ఆలోచించేస్తూ మీరు కన్ఫ్యూజ్ అయిపోయి అవతల వాళ్ళు కన్ఫ్యూజ్ చేసేయడం ఇలాంటివి చేయకండి, అది ఇబ్బంది. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారు, వెల్ గుడ్, నేర్చుకోండి, ఎనాలిసిస్ చేయగలగాలి. ముందు జ్యోతిష్యం నేర్చుకోవాలంటే అండి ఫస్ట్ ఏంటో తెలుసా అండి, దైవానుగ్రహం ఉండాలి. మనం చెప్పేది జరగాలి. అక్కడ మన వాక్కు ఇక్కడ ఏం చూపిస్తుందో మన వాక్కును చూపిస్తుంది. మనం ఏదైతే చెప్తున్నామో అది జరుగుతుంది అనుకోండి, ఇంక ఎక్సలెంట్. ఆ భగవంతుడి దయ వల్ల ఆ అనుగ్రహం నాకు కలిగింది, నాలాంటి జ్యోతిష్యులు చాలామందికి కలిగింది. ఇప్పుడు నేనే గొప్ప అని చెప్పేయకూడదు సెల్ఫ్ డబ్బా కింద. ఇంకా నాకు తెలిసిన జ్యోతిష్యులు ఉన్నారు, వాళ్ళ వాక్ చాలా మంచిది, వాళ్ళు చెప్పింది కూడా జరుగుతుంది, సంతోషమే. ఎవరికైనా మంచే జరగాలి. నేను చెప్పేవి జరుగుతున్నాయి ప్రిడిక్షన్స్, అది దే దైవానుగ్రహం. నేర్చుకోండి, సిన్సియర్గా నేర్చుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, అవతల వాళ్ళు కన్ఫ్యూజ్ చేసేయకండి. మీకు అర్థం అవ్వట్లేదు వదిలేసేయండి, ప్రశాంతంగా ఉండండి. ఏదో చేసేయాలి, ఏదో మనం తాపత్రయం, అక్కడ ఎటు కాకుండా మీరు కన్ఫ్యూజ్ అయిపోయి మీరు చిరాకు పడిపోయి ఇవన్నీ వద్దు. అర్థమైందండి? ఇంకా టాపిక్ వదిలేద్దాం. అష్టమాధిపతి వ్యయాధిపతులు ఉచ్చపట్టే రాసుల్లో నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు, ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు అక్కడ ఉచ్చ ఫలితాలు ఉంటాయి. అర్థమైందండి? ఉదాహరణకి శని ఉండడం అన్నది చాలా చాలా మంచిది. అష్టమాధిపతి ఉచ్చపడతాడు కదా, అక్కడ శని ఉండడము, వ్యయాధిపతి ఉచ్చపడతాడు కదా, అక్కడ శని ఉండడము, అప్పుడు శని మహర్దశ జరగడము. శని భగవానుడి యొక్క మహర్దశ జరిగినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందండి. తర్వాత రాహు ఉన్నప్పుడు కూడా అంతే, శనివర్గ గ్రహాలు కదా అవి, రాహు ఉన్నప్పుడు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే అష్టమాధిపతి ఉచ్చపట్టే రాశిలో రవి కూడా ఉన్నప్పుడు తప్పేం లేదు. శని కారకానికి సంబంధించిన దాంట్లో వీళ్ళు కూడా ఉండొచ్చు, దాన్నే ఉంది. వాళ్ళు ఉచ్చబట్టే స్థానాలు తీసుకుంటున్నాం ఇక్కడ మనం. అష్టమాధిపతి ఉచ్చబట్టే స్థానం, అక్కడ కుజుడు ఉన్నా, కేతు ఉన్నా చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి జాతకులకి. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ ఉండాలి. ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, అయ్యా మాకు నైసర్గిక శుభగ్రహ పాపగ్రహాలు లేవండి, నైసర్గిక శుభగ్రహాలు ఉన్నాయి. నైసర్గిక శుభగ్రహాలకి ఇది టాలీ అవ్వదు, అది ఉచ్చ ఫలితాలు ఇవ్వవు ఆ గ్రహాలు. ఆ లగ్నాతి ఆధిపత్యాలు తీసుకున్నాయి, అది ఏ స్థానం అయింది, ఏ స్థానంలో ఆ గ్రహం ఉంది. నైసర్గిక శుభగ్రహం మాత్రం ఉచ్చ ఫలితాలు ఇవ్వదు, నైసర్గిక పాపగ్రహాలే ఇస్తాయి. ఎందుకంటే ఆ స్థానాధిపతులు ఎయిత్ అండ్ ట్వెల్త్ లార్డ్స్, మనకి ఆ స్థానాలకి కారక గ్రహాలను కూడా చెప్పుకున్నాం శని భగవానుడు అని చెప్పి. ఆ లార్డ్స్ని తీసుకున్నాం ఇప్పుడు మనం. శని భగవానుడు ఏంటి నైసర్గిక పాపగ్రహంగా చెప్పుకుంటాం కదా, అందుకే అవే తీసుకోండి. నైసర్గిక శుభగ్రహాలు ఇక్కడ పనిచే ఉచ్చ ఫలితాలు ఉండవు. ఇక్కడ క్లియర్ అయింది కదండి పాయింట్. కానీ ఇక్కడ అష్టమాధిపతి వ్యయాధిపతులు ఉచ్చలో ఉండకూడదు. సరే, ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, అయ్యా మా అష్టమాధిపతి ఉచ్చులో ఉన్నారు, ఆయన ఉచ్చులో ఉన్నారు, ఆయనతో పాటు నైసర్గిక పాపగ్రహం కూడా ఉండడం జరిగింది, మరి ఎలాగా? అష్టమాధిపతి యొక్క దశ రాకూడదు అక్కడ, అష్టమాధిపతితో కలిసి ఉన్న నైసర్గిక పాపగ్రహం యొక్క మహర్దశ రావాలి. అది ఇందాక నేను చెప్పాడు, ఆ మహర్దశ వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతుంది, లేనప్పుడు ఇది ఉపయోగపడదు. ఇది క్లియర్ అయింది. నెక్స్ట్ పాయింట్, అయ్యా మాకు నైసర్గిక శుభగ్రహం ఉంది, నైసర్గిక పాపగ్రహం ఉంది, మరి ఎలాగా? నైసర్గిక శుభగ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఉచ్చ ఫలితాలు ఉండవు, అది క్లియర్ నేను చెప్పేశాను. నైసర్గిక పాపగ్రహం ఉన్నప్పుడు ఉచ్చ ఫలితాలు ఉంటాయి, ఇందాక నేను చెప్పాను కదా. అది అక్కడ ఏదైనా గ్రహాలు ఉన్నవ్వండి, ఉన్నప్పుడు ఏ గ్రహం యొక్క క్యారెక్టర్ ఆ గ్రహం ఆ పని చేసుకుని వెళ్ళిపోతుంది అంతే. మీకు అర్థమైందని చెప్పింది. అందుకే నైసర్గిక పాపగ్రహం ఉన్నప్పుడు మాత్రం మీరు అదృష్టవంతులు. ఏంటి అంటే ఆ మహర్దశ జరగాలి, ఉచ్చ ఫలితాలు ఉంటాయి. శుభగ్రహం ఉంది, ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, మీకు ఆ ఉచ్చ ఫలితాలు ఉండవు. ఇంకా చెప్పాలంటే ఏమైనా అక్కడ స్థానం అది బాగోకపోతే అది ఇంకా ఇబ్బందులే పెట్టచ్చు. మీ లగ్నాత్ ఆధిపత్యం వచ్చింది, అక్కడ ఏ స్థానం అయ్యింది అది లగ్నాత్తు, అప్పుడు ఏ స్థానంలో గ్రహం ఉంది, ఇవన్నీ కూడా. ఇక్కడ ఓన్లీ అష్టమాధిపతి గురించి మాట్లాడుకోవట్లేదండి, వ్యయాధిపతి గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. మీ యొక్క వ్యయాధిపతి ఉచ్చబట్టే రాశిలో ఈ గ్రహాలు ఉండడం మంచిది. ఆ గ్రహాల యొక్క మహర్దశలు రావడం చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ మహర్దశలు రావడం చాలా మంచిది. అష్టమాధిపతి ఉచ్చబట్టి ఆ గ్రహాలు ఉన్న మహర్దశ వచ్చినప్పుడు మీకు ఎలా అంటే ఆకస్మిక ధనలాభము, కీర్తి ప్రతిష్టలు, సమాజంలో ఒక గౌరవము, ఒక మంచి గుర్తింపు, రాజకీయ నాయకులు ఎవరైనా రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నారంటే వాళ్ళకు ఒక మంచి పదవి, మీ యొక్క ఆయుష్ బాగుండడము, ఆరోగ్యం బాగుండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆకస్మికంగా చాలా మంచి పనులు జరుగుతాయండి మీకు. అదే వ్యయాధిపతి ఉచ్చబట్టి అక్కడ గ్రహాలు ఉండి ఉచ్చబట్టే రాశిలో, ఇప్పుడు వ్యయాధిపతి ఉచ్చబడతాడు కదా, ఆ రాశిలో కనుక నైసర్గిక పాపగ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఎలా ఉంటుంది అంటే నష్టాలు చాలా తక్కువ ఉంటాయి. అర్థమైందండి? లాసెస్ చాలా తక్కువ ఉంటాయి. దైవభక్తి ఎక్కువ ఉంటుంది. డివోషనల్గా ఎక్కువ వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళి బాగా సంపాదించుకుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న చోట కంటే కూడా దూర ప్రాంతాల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అర్థమైందండి? నష్టాలు తక్కువ ఉంటాయి, అదే పెద్ద ప్లస్ పాయింట్. నష్టాలు లేకపోతే ఇంక హ్యాపీయే కదండి మనకు. ఓన్లీ తర్వాత లాభాలే కదా నష్టాలు లేకపోతే. దైవభక్తి ఇది కంపల్సరీ ఉండాలి. దేవుడికి మనం ఎప్పుడైతే దగ్గరగా ఉంటామో అప్పుడు మనకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. స్వార్థంతో దేవుడిని పూజిస్తున్నాం అనుకోండి ఉదాహరణకి, మనకి మంచి ఫలితాలు ఎక్కడుంటాయి? ఎప్పుడైనా గుర్తుంచుకోండి అమ్మా, ఎవరైనా సరే, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, స్వార్థంతో మనం దేవుణ్ణి పూజించద్దు, మనస్ఫూర్తిగా పూజించాలి. ఎందుకంటున్నానంటే రోజు మాట్లాడుతూ ఉంటాను కదా, నేను పూజించానండి దేవుణ్ణి, నాకు అది ఇవ్వలేదండి, వదిలేశానండి. మానే వదిలేయి, ఆయనకి ఏమైనా నష్టం ఏంటి? ఎన్ని కోట్ల మంది పూజిస్తారా దేవుణ్ణి? నువ్వు నేను వదిలేశాం కదా అని ఆయనకి ఏం నష్టం ఉండదు కదా. పూజలు చేస్తున్నామండి, మాకు పనులేం అవ్వట్లేదండి. ఏం చేస్తున్నావు పూజలు నువ్వు? మన స్వార్థం కోసం చేస్తున్నాం పూజలు. దేవుడికి దగ్గరగా ఉండమంటే దేవుడి ఫోటోలు దగ్గరగా పెట్టు కూర్చుని, నాకు ఒక కోటి రూపాయలు వచ్చేయాలి, నాకు అప్పులు తీరిపోవాలి, పూలు వేసుకుంటూ ఇదే చెప్తూ కూర్చుంటే అది ఏమవుతుంది? దేవుడికి పూజ చేయడం అవుతుందా? మన స్వార్థం అవుతుంది. దేవుణ్ణి ఎందుకు పట్టుకున్నావు నువ్వు? ఆ కోటి రూపాయలు వచ్చేయాలనో, అప్పులు తీరిపోవాలనో దీనికోసం పట్టుకున్నావు. దేవుడికి దగ్గరగా ఉండడం అంటే ఇంకా మన మనస్సు అక్కడ మనం భగవంతుడికి పెట్టేసేయాలి. ఇంకా నీదే దిక్కయ్యా, నువ్వేం చేసుకున్నా నీ నీ జాడలో నేను నడుస్తానని చెప్పి ఆయనకి అప్పచెప్పేయాలి. ఆయనే చూపిస్తారు మంచి దారి మనకి. స్వార్థం, ఆ పని అయితేనే నేను దేవుణ్ణి పూజిస్తాను, నాకు ఆ పని అవ్వాలి దేవుడు, అందుకే నేను పూజిస్తున్నాను అని పది వారాలు పదకొండు వారాలు చేయడం, నాకు ఇవ్వలేదు నువ్వు, నేను నిన్ను పూజించట్లేదు, మానేస్తున్నాను అనడం. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఇప్పుడు ఇంకా కొత్తగా ఇంకోటి నేర్చుకున్నారు వీళ్ళు. ఆ ఫోటోలన్నీ తీసుకువెళ్ళడం, గుళ్ళో వదిలేయడం, లేదా చెట్టు కింద వదిలేయడం. మేము ఇంకా దేవుణ్ణి నమ్మట్లేదండి, ధర్మాన్ని వదిలేసామండి. మానే, ఎవరికి నష్టం? మేము దెయ్యాలను పట్టుకుందాం అనుకుంటున్నామండి, పట్టుకో వెళ్ళి, నీకు నచ్చింది పట్టుకో. సనాతన ధర్మాన్ని వదిలేసి నువ్వు ఎవరిని పట్టుకున్నా అది దైవంతో సమానం కాదు. నువ్వు ఎంత గొప్పవాడవైనా అవని, సనాతన ధర్మానికి అంత గొప్పతనం ఉంది మనకి. అది మన మైండ్లోంచి వెళ్ళకూడదు, అసలు మన మనసులోంచి వెళ్ళకూడదు.
ఎందుకు ఇది చెప్తున్నానంటే కొంతమంది నాకు ఫోన్లు చేసిన వాళ్ళే, కొంతమంది మీకు ఫోన్ చేసిన వారిని అంటారు ఏంటంటే అలాగే తెలుస్తుంది కదా నాకు, లేకపోతే ఎలా తెలుస్తుందండి, ఈ సోషల్ మీడియా పెరిగిన నాకు ఫోన్లు చేస్తారు కనుక్కుంటారులే. ఒక వ్యక్తి ఇప్పుడు కాదండి, ఎప్పుడో నాకు సడన్గా గుర్తొచ్చింది ఇప్పుడు వీడియో చెప్తుంటే, నాకు పని అవ్వకపోతే అండి నేను దేవుడి ఫోటోలు గుళ్ళో పెట్టేస్తానండి, నేను ఇంకా వదిలేస్తానండి సనాతన ధర్మాన్ని అని చెప్పి అన్నారు. అప్పుడు నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను, నువ్వు సనాతన ధర్మాన్ని వదిలేసినంత మాత్రాన్ని నీకు అవ్వాల్సిన పనులు అయిపోవు, నీ కర్మ ఎలా రాసి పెట్టుంటే నీ ప్రారంధ కర్మ అలాగే జరుగుతుంది. నువ్వు దేవుడి ఫోటోలు గుళ్ళో వదిలేయి, చెట్టు కింద వదిలేయి, నీళ్ళల్లో వదిలేయి, ఎక్కడైనా వదిలేయి, ఆ భగవంతుడికి నష్టం కాదు. మనం ఆలోచించాలి. మన బుర్ర ఏంటంటే ఇక్కడ కాస్త జారిపోయింది అని దాని అర్థం, మోకాల్లోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆటోమేటిక్గా ఏంటంటే కొంతకాలానికి ధర్మ సనాతన ధర్మాన్ని వదిలేసిన కొంతకాలానికి మోకాల్లోకి జారిపోతుంది కదా, మోకాళ్ళ నుంచి అరికాలకి కూడా వెళ్ళిపోతుంది, అరికాల నుంచి భూమిలోకి వెళ్ళిపోతుంది, ఇంకంతే మట్టి అయిపోతుంది కదా, బుర్రంతా మట్టే, ఇంకా అందులో ఏముంది, మనకు బుర్రలో గుజ్జేం లేదు ఇంకా. అందుకే మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నాము, అసలు అర్థం బద్దం లేని పనులన్నీ చేస్తున్నాం. అది ఆలోచించుకోండి మీరు, అర్థమైందండి. మన ప్రారంధ కర్మ మనం అనుభవించడానికే పుడతాం ఈ భూమి మీద. అది అనుభవిస్తూ భగవంతుని నమ్మడం వల్ల ఏంటంటే మాకు ఒక దారిని ఇవ్వి అని చెప్తే ఆయన దారిని ఇస్తారు, ఆయన సుఖ జీవితాన్ని ఇస్తారు కంపల్సరీ. ఆయన ఇవ్వట్లేదండి మాకు అంటే మీలో ఏదో మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ ఏంటో ఫస్ట్ నోట్ చే తెలుసుకోండి. అంతేగాని అందరినీ విమర్శించడము, భగవంతుని విమర్శించడం కాదు. సరేనండి, ఇప్పుడు నేను చెప్పిన దానికి ఇందాక అష్టమాధిపతి వ్యయాధిపతులు ఉచ్చ పట్టి, ఎవరికి ఉచ్చ పట్టినా, ఉచ్చ పట్టకూడదు అన్నాను కదా, ఉచ్చ పట్టినా ఆ ఉచ్చ పట్టిన రాసుల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నా, నైసర్గిక పాపగ్రహాలు ఉంటే ఎక్సలెంట్, ఇంకా అలా కాకుండా నైసర్గిక శుభగ్రహాలు ఉండి ఆ మహర్దశలు జరుగుతున్నా వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళు యథావిధిగా ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఎలా పూజించాలి? ఏమీ లేదు, మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి వారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు ఇక్కడ చేస్తున్నప్పుడు ఏంటంటే ఇరవై ఏడు ఈ కిస్మిస్ అంటాం కదా, కిస్మిస్ తెలుసు కదా, అందరికీ తెలుస్తుంది కిస్మిస్. మనం సేమియా పాయసాల్లో వేసుకుంటాం, జీడిపప్పు కిస్మిస్లో కిస్మిస్. ఇరవై ఏడు జి కిస్మిస్లు తీసుకోండి, ప్రద మీ కోరిక కోరుకుని ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడే కూర్చోండి. అక్కడే కూర్చుని హనుమాన్ చాలీసాని చదివేసి ఆ ఇరవై ఏడు కిస్మిస్లు కూడా మీరు తినేసేయండి, ఎవ్వరికి ఇవ్వద్దు. ఇలా ప్రతి శనివారము చేయండి. పంతొమ్మిది శనివారాలు చేయాలి ఇలాగ, మధ్యలో గ్యాప్లు వస్తే పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఆ మహర్దశలు ఏవైతే జరుగుతున్నాయో, నెగిటివిటీ జరుగుతుందో, నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.